పరమశివుడు అంటే చంపేస్తాడు అనుకుంటాడు, ఆయనకి అదే పనే. కాదు, జ్ఞానదాత మహేశ్వర. ఇక పుట్టవలసిన అవసరాన్ని తీసేస్తాడు. ఇహమునందు భోగమిస్తాడు, లోపల జ్ఞానమిస్తాడు. అలా జ్ఞానం ఇవ్వగలిగినటువంటి వాడు కాబట్టి తెల్లటి రంగుతో ఉంటాడు. శుద్ధ సత్వ గుణమును మనకి ఇవ్వగలిగినటువంటి వాడై ఉంటాడు. అందుకని మూడు రూపాలతో ప్రకాశించి మూడు లోకాలుగా మూడు కాలాలుగా ఉండేవాడు శివుడే. ఓ మూడవ కన్ను ఉన్నటువంటి పరమశివ, నువ్వే సృష్టి చేసినప్పుడు బ్రహ్మ, నిలబెట్టినప్పుడు విష్ణువు, పడగొట్టినప్పుడు శివుడు. ఈ మూడు కూడా దయతోటే చేస్తాడు. మరి ఎందుకంటే పడగొట్టడం? తొంభై ఏళ్ళు రానివ్వండి, నూట ముప్పై ఏళ్ళు రానివ్వండి, పడగొట్టకుండా ఉంటే బాగుండండి. ఏ ఇతర విశ్వాసముల యందు లేని గొప్పతనం ఒక్క సనాతన ధర్మమునందే ఉంది. మృత్యువుని దేవత అని పిలుస్తారు, మృత్యుదేవత అంటారు. భగవంతుడు అలా పడగొట్టలేదనుకోండి, జర్జరీభూతమైన శరీరంతో వృద్ధాప్యం వచ్చేసి ముడతలు పడిపోయి కళ్ళు కనపడక, చెవులు వినపడక, తినలేక, తింటే జీర్ణం కాక మంచాన పడి ఎన్నాళ్ళు రోగాలతో రుష్టులతో కొట్టుకుంటావు. ఈ శరీరాన్ని పడగొట్టేసి మళ్ళీ ఒక బలమైనటువంటి శరీరాన్ని ఇచ్చి నువ్వు ఎక్కడ ఉపాసన ఆపేశావో అక్కడి నుంచి మళ్ళీ సాధన చేయి నన్ను చేరుకోవడానికి అని ఇంకొక కొత్త శరీరాన్ని ఇవ్వడానికి పాత శరీరాన్ని పడగొడతాడు. ఇప్పుడు అందులో దయ ఉందా, కక్ష ఉందా? పడగొట్టకుండా ఉంచేశాడు అనుకోండి, ఏమిటి ఉపయోగం? అందరూ చీదరించు. అందుకని పరమేశ్వరుడు సృష్టి చేసినప్పుడు, స్థితి చేసినప్పుడు, ప్రళయం చేసినప్పుడు కూడా దయామయుడై ఉంటాడు.